Prabhas, Nag Ashwin, Deepika కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు పద్నాలుగు రోజుల్ని కంప్లీట్ చేసుకుంది. వర్కింగ్ డేస్ లో కూడా చాలా ఏరియాల్లో డ్రాప్స్ ఉన్నప్పటికీ ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ పదమూడవ రోజు కూడా ఈ సినిమాకి ఇరవై ఎనిమిది కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. రీసెంట్ టైమ్స్ లో పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ సినిమాలన్నీ కూడా రెండు వారాల తరువాత లాంగ్ రన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ kalki సినిమా మాత్రం మూడవ వారం కూడా బాలీవుడ్ బాక్సాఫీస్ మొత్తం కూడా షాక్ అయ్యేలా అక్కడి స్టార్ హీరోల కన్నా ఎక్కువ కలెక్షన్స్ ని మూడవ వారంలో మన Prabhas సాధించబోతున్నారు. పద్నాలుగో రోజు ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ నలభై ఆరు శాతం ఆక్యుపెన్సీ కూడా నమోదు అవడంతో పద్నాలుగో రోజు కూడా ఈ సినిమా ఏమాత్రం తగ్గకుండా ముప్పై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది. ప్రపంచ వ్యాప్తంగా మూడు వందల డెబ్బై రెండు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా కేవలం పది రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు దిమ్మ తిరిగే కలెక్షన్స్ ని సాధించి బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పటి వరకు kalki సినిమాకి తొంభై కోట్లకు పైగా ప్రాఫిట్స్ అయితే వచ్చాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ఎనభై ఎనిమిది కోట్లు, సీడెడ్ లో ఇరవై కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, ఈస్ట్ గోదావరిలో పదకొండు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, వెస్ట్ గోదావరిలో తొమ్మిది కోట్లు, గుంటూరు జిల్లాలో పదకొండు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, కృష్ణా జిల్లాలో పదకొండు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, నెల్లూరులో ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర నూట డెబ్బై ఆరు కోట్లు, కర్ణాటకలో ముప్పై రెండు కోట్లు, తమిళనాడులో ఇరవై రెండు కోట్లు, కేరళలో పదకొండు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట పద్దెనిమిది కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట పదకొండు కోట్లు. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నాలుగు వందల యాభై ఏడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ముఖ్యంగా నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా దిమ్మ తిరిగే కలెక్షన్స్ ని సాధించి ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే బాక్సాఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో kalki సినిమా చూపించింది. kalki సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఇప్పటికే తొంభై కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించింది. బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తున్న kalki సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.